రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆంధ్రాలో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. చూసుకోవచ్చు, దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని దూడలు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, వాటి మదర్ milk ఎంత, రేట్ ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం ఒకసారి. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మన ఫామ్ పేరు లోవరాజు dairyfarm.
నమస్తే అన్న.
ఇక్కడ మనకి రాజమండ్రి దగ్గర వీడియోస్ కూడా మనం పంపిస్తుంటాం.
అవునన్న,
ఈసారి దూడలు తీసుకొచ్చావు, దూడలు ఎక్కడి నుంచి తెచ్చారు, మన ఫామ్ ఏనా?
మనకి దూడలు వచ్చేసి మనకి పెద్ద పెద్ద డైరీల నుంచి వస్తాయన్న.
ఓకే ఓకే.
మనకి ఇక్కడ లోకల్గా కూడా వస్తాయి.
ఇప్పుడు ఈ దూడలు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అందాది ఇప్పుడు కనబడే దూడలు?
ఇవన్నీ వచ్చేసి కూడా 2 సంవత్సరాలున్నర ఉంటాయి అన్న వయసు. ఈ దూడలు అన్నట్లకి కూడా అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ, అన్నీ కూడా murra అన్న, టాప్ క్వాలిటీ అన్నీ.
ఓకే ఓకే. murra. ఇప్పుడు దీని గురించి ఒకసారి చెప్పరా, ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అందాజ, దీని మదర్ milk ఎంత?
ఇది వచ్చేసి మనకి 3 సంవత్సరాలు 2 సంవత్సరాలున్నర పైన ఉంటుంది అన్న.
హీట్కి వచ్చిందా ఇది? ఇంకా రాలేదు ఇంకా.
వీటికి ఇంకా రాలేదన్న, మొన్న వచ్చింది కట్టించలేదు, వీటికి ఇంకా రాలేదు.
ఓకే, అచ్చా అచ్చా ఓకే.
2 పళ్ళు వేసింది ఇది.
రెండు పళ్ళ మీద ఉంది, 2.5 సంవత్సరం,
దీని మదర్ milk వచ్చేసి 16 లీటర్లు అన్న.
16 లీటర్లు. చూసుకోవచ్చు, సైజ్ చూసుకోండి. ఇదైతే మనకి దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ మొత్తం మన దగ్గర ఎన్ని దూడలు ఉంటాయి అందాదా?
మన దగ్గర ఇంచుమించులో 40 నుంచి 50 దోళ్ళు ఉంటాయన్న. నేను నిన్నే నైటు 30 దోళ్ళు లోడ్ ఎక్కించడం జరిగింది.
ఓకే ఓకే
మళ్ళీ ఈ రోజు ఈవినింగ్ లోడ్ అనేది నా దగ్గర రావడం జరుగుద్ది.
ఓకే
ఏంటంటే నువ్వు ఈ రోజు వచ్చావు కాబట్టి నీకు వీడియో అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఇప్పుడు 10 దోళ్ళు ఉన్నాయన్న.
10 దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఓకే, మీకు ఈ దూడలు కావాలనుకున్న రైతులు అయితే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సెకండ్ అందాదా?
ఇది కూడా అంతే అన్న, ఇది కూడా సేమ్ క్వాలిటీ, చాలా టాప్ క్వాలిటీ అన్న.
అంతేనా? రెండు సంవత్సరాల పైన. ఓకే
రింగు కానీ ఇంకా ఎన్నాళ్ళున్నా ఈ రింగ్ ఎంత ఉంటుంది అన్న, ఇలా తిరుగుతుంది తప్ప ఇంకా పెరగదు.
ఓకే. పెరగదు.
బాగా టాప్ క్వాలిటీ. ఇది కూడా 14-16 లీటర్లు milk కెపాసిటీ దూడ.
ఓకే, మదర్ milk వచ్చేసి 14-16 లీటర్లు అని చెప్తున్నారు.
14 లీటర్ల నుంచి 16 లీటర్లు milk కెపాసిటీ.
2 years పైనే ఉంటుంది.
2 years పైన ఉంటాయి అన్న, అన్నీ కూడా 2 years పైన ఉంటాయి.
2 years పైన, 2 years పైన ఉంటుంది. ఇది వచ్చేసి అంతేనా?
ఇది కూడా అంతే అన్న, ఇది కూడా ముర్రాయే, 2 years పైన ఉంటుంది.
ఓకే ఓకే.
మంచిదని క్వాలిటీ. దీని తల్లి అయితే 18 లీటర్లు పాలు ఇచ్చేదన్న, 18 లీటర్లు పాలు ఇచ్చేది.
18 లీటర్లు.
నాకు విజయవాడలో ఒక డైరీ అతను పంపించాడు.
అచ్చా అచ్చా ఓకే
ఈ బ్యాచ్లో 5 ఆటలు పంపించాడు, అందులో ఇది ఒకటే ఉంది.
ఓకే. ఇక్కడ లోకల్గా రైతులు కానీ మనకి విజయవాడ నుంచి కూడా రైతులు పంపిస్తుంటారు.
లోకల్గా మనకి మా లోకల్లో రాజమండ్రి సరౌండింగ్లో ఉన్న రైతులు తీసుకుంటున్నారు. అలాగే మన విజయవాడ దాటి ఉన్న రైతులు కూడా తీసుకుంటున్నారు. మొన్న విజయవాడ మన గుంటూరు ఆయనకి 10 ఆటలు ఇచ్చామన్న.
ఓకే, 10 దూడలు సేల్.
మొన్నేమో చౌటప్పల ఒక 8 ఆటలు ఇచ్చాం.
ఓకే ఓకే. దూడలు, గేదెలతో పాటు దూడలు కూడా మనం సేల్కు ఉన్నాయి,
అవునండి, మన డైరీలో ఇప్పుడు ఒక 50 గేదెలు ఉంటాయి కాబట్టి కస్టమర్ రావాలని వచ్చిన వాళ్ళు నచ్చితే తీసుకొని వెళ్తున్నారు.
తీసుకొని వెళ్తాం. ఓకే, ఇది వచ్చేసి ఈ దూడ గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా ముర్రాయి అన్న, ఇది కూడా మనకి 2 సంవత్సరాల పైన ఉంటుంది అన్న వయసు.
ఓకే, ఎన్ని సంవత్సరాలు ఉంటుందా? 2 సంవత్సరాల పైన ఉంటుంది. దీని మదర్ milk అందాజ ఎంత ఉంటుంది?
ఇది మదర్ milk వచ్చేసి మనకి 14 లీటర్లు అన్న.
14 లీటర్లు. ఓకే, అన్నీ కూడా మనకి 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాల దూడలు ఇవన్నీ కూడా.
అవునన్న, మన దగ్గర సంవత్సరంన్నర నుంచి ఉంటాయి అన్న దూడలు.
ఓకే, సంవత్సరం నుంచి ఉంటాయి.
సంవత్సరంన్నర నుంచి 3 సంవత్సరాల వరకు ఉంటాయి.
స్టార్టింగ్ రేట్ ఎంత ఉంటుంది?
రేట్ వచ్చేసి మనకి 20,000 నుంచి స్టార్ట్ అయి ఉంటుంది, 60,000 వరకు ఉంటుంది రేట్ అనేది.
ఓకే
క్వాలిటీని బట్టి, దూడ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
ఓకే. 20,000 నుంచి 60,000 వరకు ఉంటుంది అని చెప్తున్నారు. రేట్ వచ్చేసి దూడ హైట్ని బట్టి దాని ఏజ్ని బట్టి కూడా ఉంటుంది. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి మనకి ఇది కూడా ముర్రాయి అన్న, ఇది వయసు తక్కువ అన్న, 2 సంవత్సరాలు దీనిది.
ముర్రానే. ఓకే, 2 సంవత్సరాలు. ఓకే,
ఇది కూడా మనకి 14 లీటర్ల milk కెపాసిటీ అన్న.
14 లీటర్ మదర్ milk వచ్చేసి 14 లీటర్లు అని చెప్తున్నారు. 2 సంవత్సరాల దూడ ఇది. అన్ని దూడలు కూడా అయితే మొత్తం సేల్కు ఉన్నాయండి. ఇక్కడ ప్రజెంట్ 10 దూడలు ఉన్నాయి. అట్లాగే మొత్తం కూడా 40-50 దూడలు అయితే ఎనీ టైం కూడా ఉంటాయని కూడా చెప్తున్నారు. ఇది వచ్చేసి లాస్ట్ది.
ఇది కూడా murra అన్న, ఇది కూడా ముర్రాయే.
ఓకే,
ఇది 16 లీటర్ల milk కెపాసిటీ. నాకు బాగా తెలిసిన అయిందన్న.
16 లీటర్ మదర్ milk. ఓకే,
బాగా మనం గేదెలు ఎత్తుంటాం ఆయనకి. ఆయన dairyfarm లో మొన్న నా దగ్గర 4 గేదెలు తీసుకొని వెళ్ళి ఈ ఒక 4 దూడలు ఉంటే పంపేశాడు మన దగ్గరికి.
ఓకే. ఇట్లా మీరు ఇచ్చిన రైతులు కూడా దూడలు అయితే ఇక్కడికైతే తీసుకొచ్చి
ఇవ్వడం జరుగుద్ది అన్న. మనకి దూడలు ఒకవేళ వాళ్ళకి వద్దు ఎక్కువైపోతుంది అనుకుంటే ఇచ్చేసి మనకి గేదెలు తీసుకొని వెళ్తున్నారన్న.
ఓకే, చూసుకోవచ్చు. దూడలు అయితే మొత్తం కూడా అమ్మకానికి ఉన్నాయి. తమ్ముడు, ఈ దూడలన్నిటికీ దానా ఏం పెడుతున్నారు, ఎట్లా?
దానా ఏమి ఉండదన్న.
ఏముండదు.
వీటికి ఏంటంటే పచ్చగడ్డి కడుపు నిండా మేపుకొని ఒక కేజీ కేజీ ఉదయం ఒక కేజీ సాయంత్రం ఒక కేజీ తౌడు పెట్టుకుంటే సరిపోద్ది.
ఓకే,
వీటికి మెయింటెనెన్స్ ఏమి ఉండదన్న.
సరిపోయింది అంతే. ఓకే,
పొలం ఏమన్నా ఉంటే ఒక 10 ఎకరాలు ఇలాంటి పోమాయిలు కానీ లేకపోతే మామిడి తోట కానీ ఇలాంటిది ఏమైనా ఉందనుకో, కొబ్బరి తోట కానీ అందులో తిప్పు కూడా మేపుకోవచ్చు వీటిని.
ఓకే,
ఈ కట్టి డెలివరీ అయ్యే వరకు తిప్పు మేపుకోవచ్చు.
తిప్పి మేపుకోవచ్చు.
వయసు తక్కువ కదన్న, 2 సంవత్సరాలు 2 సంవత్సరాలున్నరనే తిప్పు కూడా మేపుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మన ఇక్కడ అయితే తోటలు తిరుగుతుంటాయి ఇవి
నేను ఇప్పుడు వీడియో ఎవరైనా కస్టమర్లు వచ్చేప్పుడు నేను డైరీలో కడతాను. మామూలుగా అయితే గేదెల్ని తాళ్ళు వేసి చెట్లు కడేస్తాను.
ఓకే, వేస్తుంటాయి.
ఈ దూడలు మామూలుగా మేస్తూ ఉంటాయి.
ఓకే, మొత్తం కూడా దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఈ దూడల క్వాలిటీ అయితే 20,000 నుంచి అయితే 60,000 వరకు ఉంటుందని చెప్తున్నారు. మీరు రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు, హైట్ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు, మదర్ milk కూడా చూసుకున్న తర్వాత మీరు కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. తమరు ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఎట్లా ఉంటాయి దూడలు?
ట్రాన్స్పోర్ట్ అన్న ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా కూడా డీజిల్ వరకు ఇస్తే సరిపోద్ది అన్న. మా వెహికల్స్ ఉంటాయి, వాళ్ళు డీజిల్ వేయించుకుంటే చాలు.
ఓకే,
మేము లోడ్ కట్టి ఇంటికాడ దిగే వరకు మేము జాగ్రత్తగా చూసుకుంటాం.
ఇప్పుడు ఈ 10 దూడలు తీసుకున్నా కూడా అయిపోయి 10 కూడా 10
10 తీసుకున్నా, 1 తీసుకున్నా, 2 తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా కూడా డీజిల్ వరకే అన్న.
వచ్చా? ఓకే, సరిపోయింది.
డీజిల్ వరకు ఇస్తే సరిపోద్ది.
ఎక్కడైనా hyderabad అయినా ఎక్కడ.
ఎక్కడైనా కూడా ఆంధ్ర కానీ బెంగళూరు కానీ లేకపోతే విజయవాడ కానీ గుంటూరు కానీ ఎక్కడికైనా కూడా డీజిల్ వరకు ఇస్తే మేము ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుద్ది.
ఓకే, ఒక్క దూడ తీసుకున్నా కూడా వీళ్ళైతే పంపిస్తామని కూడా చెప్తున్నారు. అట్లాగే
ఒకవేళ ఎవరైనా కస్టమర్లు ఆన్లైన్లో ఫోటోలు పెట్టి పంపించమన్నా కూడా పంపిస్తామన్న.
ఓకే,
మేము వీడియోస్ పెట్టి పంపిస్తాము, మా ఆధారు ఇవన్నీ కూడా పెడతాము, నా లొకేషన్ లైవ్ లొకేషన్ పెడతాను. ఆయన ఓకే చేసుకుంటే హాఫ్ అమౌంట్ ఇక్కడ వేసి హాఫ్ అమౌంట్ గేదెలు దూడల్ని లోడ్ చేసాక మనకి డ్రైవర్ నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, డ్రైవర్ లైసెన్స్ ఆర్సీ బుక్ ఇవన్నీ పెడతాను. పెట్టాక ఉన్న అమౌంట్ పే చేయొచ్చు. నాకు దిగే వరకు నాది బాధ్యత ఉంటుంది.
ఓకే ఓకే, వీళ్ళైతే ట్రాన్స్పోర్ట్లో దిగే వరకు కూడా వీళ్ళదే రెస్పాన్సిబిలిటీ అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా దూడలు కావాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడైతే తమ్ముడి దగ్గర అమ్మకానుకున్న ఎనీ టైం కూడా.
టాప్ క్వాలిటీ ఉంటాయి అన్న దూడలన్నీ కూడా. మినిమం మనకి మంచి milk కెపాసిటీ దూడలు ఉంటాయి. 14 లీటర్లు, 12 లీటర్లు, 16 లీటర్లు వాటి మదర్ milk కెపాసిటీలు. నేను డైరీలో మనకు తెలిసిన డైరీలో మనం గేదెలను ఇచ్చిన డైరీలో ఉన్న దూడలు తెచ్చి మనం సేల్స్ పెడుతున్నాం అన్న.
ఓకే, ఆల్రెడీ వీళ్ళు ఇచ్చిన గేదెలలోనే మనకి దూడలు ఉంటాయి కదా, ఆ దూడలనే వీళ్ళైతే మళ్ళీ బ్యాగ్ తీసుకొని కూడా సేల్ అయితే చేస్తున్నారు. మీకు దూడలు కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. తమ్ముడు ఒకసారి అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ మళ్ళీ చెప్పరా?
మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం అన్న. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm, 6305055546 అన్న. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి ఒకవేళ ట్రైన్కి వచ్చినా బస్సుకి వచ్చినా కూడా నేను పికప్ చేసుకుంటాను. రాజమండ్రి వరకు వస్తే ఒకవేళ కారు కట్ట వస్తానంటే నేను లైవ్ లొకేషన్ పెట్టడం జరుగుద్ది. వచ్చి దోళ్ళు మంచి దోళ్ళు క్వాలిటీ దోళ్ళు ఉంటాయి, సెలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
ఓకే తమ్ముడు, thank you.
ఓకేనా, thanks అండి.
ఓకే, దూడలు కూడా ఇక్కడైతే అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చని కూడా తమ్ముడు అయితే చెప్తున్నారు. వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.